ఇప్పుడే అందిన వార్త, కాంగ్రెస్ అగ్రనేత హత్య, అకాల మృతి. తెలంగాణలో కాంగ్రెస్ కీలక నేత హత్య అంటూ వార్తలు అయితే వినిపిస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకొని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, దయచేసి లైక్ చేయండి. ఇన్ఫర్మేషన్ అందరూ కూడా రీచ్ చేసిన వారు మనం. కాంగ్రెస్ మండల అధ్యక్షుడు వడ్డే ఎల్లయ్య మిస్సింగ్ కేసు విషాదం మారినట్టు తెలుస్తుంది. ఆయనను పది రోజుల క్రితం పక్కా పథకం ప్రకారం కిడ్నాప్ చేసి హత్య చేసినట్లు సమాచారం. సెటిల్మెంట్ పేరుతో సూర్యాపేట నుంచి జగ్గయ్యపేటకు రప్పించి అక్కడ హత్య చేసి మృతదేహాన్ని వైజాగ్ సముద్రంలో పడేసినట్టు తెలుస్తుంది. అటు ఏపీ ఇటు తెలంగాణలో సంచలనం సృష్టిస్తున్న ఈ మిస్సింగ్ హత్యకు సంబంధించిన వివరాలు అత్యంత విశ్వసనీయ వర్గాలు వెల్లడించాయి. లవర్స్ మధ్య పంచాయతీ చేయడానికి వెళ్లి ఇక హైదరాబాద్కు చెందినటువంటి ఓ మహిళ కృష్ణా జిల్లా జగ్గయ్యపేటకు చెందిన వ్యక్తిని ప్రేమిస్తున్నారు. అయితే ఈ క్రమంలో సదరు మహిళ అతడికి ఇరవై లక్షలు ఇచ్చింది. డబ్బులను తీసుకున్న తర్వాత ప్రియుడు ముఖం చాటేయడంతో ఇద్దరి మధ్య గొడవలు జరుగుతున్నాయి. ఇదే విషయం సూర్యాపేట మండలం ఎర్కారం గ్రామానికి చెందిన మాజీ నక్సలైట్ సూర్యాపేట బ్లాక్ కాంగ్రెస్ మండల అధ్యక్షుడు వడ్డే ఎల్లయ్య వద్దకు వచ్చింది. అప్పటికే సెటిల్మెంట్ చేసే అలవాట్లు ఉన్నటువంటి ఎల్లయ్య పంచాయతీని సెట్ చేస్తానని చెప్పి దీంతో ఎల్లయ్యకు ఐదు లక్షలు ఇచ్చేందుకు ఒప్పందం కుదిరింది. ఇందులో భాగంగా ఏప్రిల్ పద్దెనిమిదిన సదరు మహిళతో కలిసి ఎల్లయ్య సూర్యాపేటకు చెంది ఓ వ్యాపారి కారు తీసుకొని జగ్గయ్యపేటకు వెళ్ళాడు. ఆ తర్వాత కనిపించకుండా పోయాడు. దీంతో వడ్డే ఎల్లయ్య భార్య ఎల్లమ్మ ఇక సూర్యాపేట జగ్గయ్య పోలీస్ స్టేషన్ లో ఫిర్యాదు చేసింది. నాటి నుంచి ఆయన ఆచూకీ కోసం ఏపీ తెలంగాణ పోలీసులు సెర్చింగ్ చేస్తున్నారు. అంతా పథకం ప్రకారమే చేశారా? ఎల్లయ్య మిస్సింగ్ వెనుక పెద్ద పథకమే ఉన్నట్లు తెలుస్తుంది. ఎక్కడో హైదరాబాద్ లో ఉండే మహిళ సూర్యాపేట ఉన్నటువంటి ఎల్లయ్యను వెతుక్కుంటూ వచ్చి సెటిల్మెంట్ చేయాలని కోరడం, జగ్గయ్యపేటలో వ్యక్తి డబ్బులు ఇస్తా ఇక ఒక్కడివే రావాలి అని కోరడం వెనుక పెద్ద స్కెచే ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఎల్లయ్య హత్య చేయడానికి ఒక ఫేక్ పంచాయతీని క్రియేట్ చేసి అభ్యర్థులు కథ నడిపినట్లు భానుపూర్ గుప్పం అంటుంది. ఎల్లయ్య మిస్సింగ్ వెనుక సూర్యాపేట జిల్లా తిరుమలగిరికి చెందిన ఓ స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడితో పాటు మరికొంతమంది వ్యక్తులు ఉన్నట్లు అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. పోలీసులు సైతం వారిని అదుపులోకి తీసుకొని సీక్రెట్ గా విచారిస్తున్నట్లు తెలుస్తుంది. స్వచ్ఛంద సంస్థ నిర్వాహకుడు వడ్డే ఎల్లయ్యకు పాత గొడవలు, ల్యాండ్ సెటిల్మెంట్ విషయంలో వివాదాలు ఉన్నట్టు తెలుస్తుంది. నేపథ్యంలో హత్యకు ప్లాన్ చేసినట్లు కూడా ప్రచారం అయితే జరుగుతుంది. కారు అక్కడ, ఎల్లయ్య ఎక్కడ? ఇక ఈ నెల పద్దెనిమిదిన జగ్గయ్యపేటలో కారులో బయలుదేరిన ఎల్లయ్య ఆ రోజు నుంచి కనిపించకుండా పోయాడు. అయితే ఎల్లయ్య వెళ్ళిన కారు ఈ నెల ఇరవై ఐదున జగ్గయ్యపేట సమీపంలో పెనుగ్రాంచి పోల్లో గ్రామ సమీపంలోని నిర్మానుష్య ప్రాంతంలో లభ్యమైంది. కానీ ఎల్లయ్య ఆచూకీ లభించలేదు. అయితే ఆయన జగ్గయ్యపేటలోనే ఓ లాడ్జికి తీసుకెళ్లి అక్కడ హత్య చేశారని, ఆ తర్వాత ప్రిష్ లారీలో ఆయన బాడీని తీసుకెళ్లి విశాఖపట్నం సముద్రంలో పడేశారని సూర్యాపేట వ్యాప్తంగా ప్రచారం జరుగుతుంది. ఈ ఘటన మహిళ ప్రియుడే కాదు పాత్ర పోషించినట్టు తెలుస్తుంది. తిరుమలకి చెందిన వ్యక్తి ప్రోద్బలంతో అతడు ఈ దారుణానికి ఒడిగినట్టు సమాచారం. ప్రస్తుతం ఈ ఇద్దరు వ్యక్తులతో పాటు మహిళ మరికొంతమంది వ్యక్తులను పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నారు. ఇప్పటికే నాలుగు బృందాలు విడిపోయి పోలీసులు విచారణకు వేగవంతం చేశారు. మరోవైపు ఎల్లయ్య మృతదేహం కోసం సముద్రంలో గాలింపు చర్యలు చేపట్టారు. ఆయన డెడ్ బాడీ దొరికితే ఈ కేసు ఓ కొలిక్కి వచ్చే అవకాశం అయితే ఉంది. ఘటన పోలీసులు ఈ రోజు లేదా రేపు పూర్తి వివరాలు వెల్లడించే అవకాశం అయితే ఉంది.